నూట ఎనిమిది నూట నాలుగు జలయజ్ఞం, రైతు రుణమాఫీ ఇలాంటి సంక్షేమ పథకాల పేరు చెబితే గుర్తుకు వచ్చే ఏకైక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. జడ్పీటీసీ సారే వెంకటనాయుడు నివాసం వద్ద సారే వెంకటనాయుడు సీనియర్ నాయకులు వెంకయ్య చౌదరి, వైస్ ఎంపీపీ మౌలాలి, మండల వైసీపీ అధ్యక్షుడు రవికుమార్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామూరి రమణారెడ్డి నివాసంలో ఎంపీపీ కామూరి అమూల్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, స్థానిక నాయకులు పాల్గొనగా ముందుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు చల్లి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రజలకు చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం ఐదు సంవత్సరాల్లోనే రాష్ట్రాన్ని సంక్షేమ పాలనతో అభివృద్ధి పరిచి రైతులను, సామాన్య ప్రజలను, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందిస్తూ ముందుకు వెళ్లారని, వైద్య రంగంలో నూట ఎనిమిది నూట నాలుగు అలాగే జలయజ్ఞం ఇలా సంక్షేమ కార్యక్రమాలతో ప్రజలకు మరింత దగ్గరని అన్నారు. ఆయన అనంతరం సంక్షేమం మళ్లీ అభివృద్ధి వైపు నడిపించింది ఆయన కుమారుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తండ్రి అడుగుజాడల్లో జగన్మోహన్ రెడ్డి నడిచారని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది ఒక వైఎస్ కుటుంబంతోనే సాధ్యమని కొనియాడారు. ఈ రెండు కార్యక్రమాల్లో వైసీపీ సర్పంచ్లు వాసుదేవరెడ్డి, జయరాం రెడ్డి, ఉప సర్పంచ్ రామకృష్ణారెడ్డి, ఎంపీటీసీలు సుబాని, తిరుపతిరాజు, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ పదహారవ వర్ధంతికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకి అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మనకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా మన హైదరాబాద్ కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం, ఏపీ రాష్ట్రానికి ఆయన ఎంతో సేవలు చేసి ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతోమంది నిరుపేదలకి సంపూర్ణ ఆరోగ్యం కోసం ఉచిత ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంతోమంది ప్రాణాలు, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా నిలబడ్డాయి. ప్రాణాలు కూడా ఉచితంగా వాళ్ళకి సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా రెండు రూపాయలకు బియ్యం, ఉచిత కరెంటు, రైతులకి రైతు బంధువుగా ప్రతి రైతుకి తొమ్మిది గంటల పగులు, అది నైట్ కాకుండా ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది పిల్లలకి ఫీజు రిమెంబర్మెంట్ ద్వారా ప్రతి పిల్లలకి ఉచితంగా ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గ వర్గాల పిల్లలకి ఈరోజు విదేశాల్లో కూడా ఎన్ఆర్ఐలుగా, అదేవిధంగా ప్రతి కుటుంబం ఈరోజు మంచిగా ఆర్థికంగా పరపుష్టి చెందింది. మన దేశానికి రెండు తెలుగు తెలుగు రాష్ట్రాలు ఈరోజు ఆర్థికంగా డెవలప్ చెందాయి. ఇంకా మనకు రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన కూడా మనం గత పాలనలో, గత ప్రభుత్వం గత పాలనలో చూసాము. ఆయన ప్రతి కుటుంబానికి ఏవైతే హామీ ఇచ్చారో మాట తప్పకుండా మడమ తిప్పకుండా నైంటీ పర్సెంట్ నవరత్నాల్లో భాగంగా అన్నీ అమలు చేశారు. చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చేశారు. మనకి ఈ ప్రభుత్వంలో అప్పుడు పార్టీలకు రాజకీయాలకు అతీతంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలా చేశారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం ఉన్న హయాంలో అలాగే చేశారు. ఇప్పుడు మనం కొంచెం పార్టీగా చూసుకుంటే మనకి అలా జరగట్లేదు. మనందరికీ తెలుసు, మనకి ఒక రాజశేఖర రెడ్డి కుటుంబంలో పాలించే నాయకులు మాత్రమే అన్ని పార్టీలకు, రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి కుటుంబం ఆర్థికంగా పరపుష్టి చెందేదానికి మనం చూసుకుంటే సంక్షేమ పథకాల్లో ప్రతి సంక్షేమ పథకంలో పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి, పండు ముసలి వాళ్ళ దగ్గర నుంచి చంటి బిడ్డ వారి వరకు ప్రతి ఏదో ఒక పథకంలో వచ్చేవి. ఇప్పుడు అలా లేవు. మనం చూసుకుంటే విద్యా వ్యవస్థలో కూడా గత సంవత్సరం పదమూడు వేలు అమౌంట్ ఇచ్చారు, ఈ ఇయర్కి అసలు ఇవ్వలేదు. రైతులకు కూడా రైతు భరోసాలో గతంలో ప్రతి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఖచ్చితంగా వచ్చేది, ఇప్పుడు ఒక సంవత్సరం ఇవ్వలేదు. కొన్ని సంక్షేమ పథకాలు అయితే మనం ఇప్పుడు ఈ పాలనలో మనందరం వెనుకున్నాము. అదేవిధంగా మనకి ఇంకా కరోనా టైంలో కూడా ప్రభుత్వం చాలా అండగా ఉండింది ప్రతి కుటుంబానికి. అదేవిధంగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి వర్ధంతి జరుపుకుంటున్నందుకు బాధగా ఉంది. అయినా కూడా ప్రతి కుటుంబంలో ఆయన ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా ఎలా చేశారో అది మనందరికీ తెలుసు. ఆయన ఎప్పుడు మనందరి గుండెల్లో చిరస్థాయిగా ఉంటాడని, ప్రాణాలతో ఉన్నాడని మనందరం భావించుకుంటూ జై రాజశేఖర రెడ్డి, జై జై రాజశేఖర రెడ్డి.